ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ గురువుగారు డబ్బుని ఆకర్షించడానికి, ధనవంతులు కావడానికి ఏదైనా చిన్న చిన్న ఉపాయాలు చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మనం అందరికీ కూడా ధనం అవసరం. నేను అంతకుముందు వీడియోల్లో కూడా ఎన్నో ఎన్నో ఉపాయాలు, దగ్గర దగ్గరగా ఆరు వందల ఉపాయాలు ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరిగింది. ఇంకా తేలికైన పదార్థాలు, మన ఇంట్లో ఉండే పదార్థంతో మనం ఈ చిన్న చిన్న ఉపాయాలు చేయటం వల్ల ఖచ్చితంగా ధనవంతులు కావడానికి, డబ్బుని ఆకర్షించడానికి ఈ తేలికైన ఉపాయాలు ఉపయోగపడతాయి. ధనియాలు మీరు చూస్తున్నారు కదా, ధనియాలు మనం నిత్య జీవితంలో మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. ధనియాలని మనం వంటల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం. అలాగే ధనియాలని తంత్రమంత్ర ప్రయోగాలకి, అలాగే జ్యోతిష్య అంటే జాతకంలో దోషాలు తొలగించుకోవడానికి కూడా ఎన్నో పరిహారాలు ఉన్నాయి. మన పోపుల డబ్బానే మనకి ఒక అద్భుతమైన శక్తి. సరిగా అర్థం చేసుకోగలిగితే దానిలో ఉన్న అద్భుతమైన శక్తిని మనం పొందగలుగుతాం. ఎందుకంటే మన దేవతా పూజలకి, వ్రతాలకి, నోములకి, యజ్ఞయాగాదులకి, ప్రతిష్టలు కూడా నవధాన్యాలు వాడుతూ ఉంటాం, ఆహార పదార్థాలు వాడుతూ ఉంటాం. అలాగే ధనియాల్లో లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. ధనియాలు లక్ష్మీ కారకం. అంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. ధనియాలతో ఈ ఉపాయం చేయడం వల్ల మన నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. అలాగే మనకి జ్యోతిష్ శాస్త్రంలో కూడా ధనియాలతో అనేక రకాలైన అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి. ఈరోజు మనం ఒక ఆరు పరిహారాలు చెప్పుకుందాం. తేలికైనవి, చాలా సింపుల్గా ఉంటాయి. మీరు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని ప్రయత్నించవచ్చు. దీనికి మతము, జాతి, కులము ఎలాంటిది ఏమీ లేదు. విధానం మాత్రమే ఇంపార్టెంట్. డబ్బును ఆకర్షించడానికి, సంపద పెరగడానికి మనం మంగళవారం లేదా గురువారం నాడు నెలలో శుక్లపక్ష సమయంలో, అంటే మనకి ఇప్పుడు శుక్లపక్షం నడుస్తూ ఉంది, అంటే అమావాస్య తర్వాత నుంచి పౌర్ణమి వరకు ఉన్నదాన్ని శుక్లపక్షం అంటారు. ఈ సమయంలో ఈ రోజుల్లో గురువారం కానీ మంగళవారం కానీ ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదా వీడియోస్ ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏది చేయగలిగితే ఆ పరిహారాన్ని ప్రయత్నించేయండి. ఈ చిన్న చిన్న ఉపాయాలు, ఈ ప్రాకృతికమైన ప్రేరణ మన మనసుని ప్రేరేపిస్తాయి, పనులు అవ్వడానికి ఉపయోగపడతాయి.
ముందుగా మీరు ఈ ఉపాయాన్ని మీకు కావాల్సింది ఒక మట్టి కుండీ కానీ, లేదంటే మట్టి కుండ కానీ, లేదంటే మట్టి మూకిడి కానీ ఏదైనా తీసుకోండి. తీసుకుని దానిలో మీరు గురువారం కానీ మంగళవారం కానీ శుక్లపక్షంలో చేయాలి. దీనిలో మీరు కొంచెం ముందు ఒక మనకి యాక్చువల్గా ఈ ఉపాయానికి కావాల్సిన వెండి కాయిన్స్ కావాలి. మన దగ్గర వెండి కాయిన్స్ ఎలాగో ఉండవు కాబట్టి, అంత స్తోమత ఉండదు కాబట్టి ఇలా డబ్బులు చిల్లర మామూలుగా ఈ డబ్బులు తీసుకోండి. దీనిలో ఒక ఇరవై ఒక్క రూపాయలు, పది రూపాయల బిల్లైనా పర్వాలేదు, రూపాయి బిల్లైనా పర్వాలేదు, రెండు రూపాయలైనా పర్వాలేదు, కానీ ఇరవై ఒక్క రూపాయలు ఇరవై ఒక్క రూపాయలు ఇలా మట్టి తీసుకొని దాంట్లో కుండీలో పెట్టండి. ఇలా పెట్టండి, మీకు చూపిస్తున్నాను. ఇలా మట్టి కప్పండి. తర్వాత దాని మీద మీరు కొంచెం ధనియాలు తీసుకోండి. ధనియాలు తీసుకొని ఇలా జల్లండి. జల్లిన తర్వాత దీంట్లో కొంచెం నీరు పోయండి. ఇవి మొక్కలు వస్తాయి. పైన మళ్ళీ మట్టేయండి, ఈ మొక్కలు వస్తాయి. ఇలా మీరు ధనియాలు వేసి డబ్బులు వేసి దాని మీద ముందు డబ్బులు పెట్టి మట్టిలోనే, అది కూడా మట్టి కుండీ కానీ లేదా మట్టి చిన్న పాట్ కానీ మట్టి ముకుడి మాత్రమే వాడండి. వేరే ఏది ప్లాస్టిక్ వాడకూడదు, ఇది గుర్తుంచుకోండి. వేసిన తర్వాత మీరు ఇందులో ఈ తీసుకువెళ్ళి ఈ మట్టి కుండీని కానీ మట్టి పాట్ని కానీ మీ ఇంటిలో ఉత్తర దిక్కులో పెట్టండి. ఉత్తరం వైపు పెట్టండి. కొన్ని రోజులకి మీరు ఇది మరి ఇంటి దగ్గరే చేయాలా, మరి ఆఫీసులో కూడా చేయవచ్చు అంటే ఆఫీసులో కూడా చేయవచ్చు, ఆఫీసులో చేయవచ్చు, షాపుల్లో చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు. మీరు ఉత్తరం దిక్కును మాత్రం పెట్టాలి. కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఇందులో ఉన్న కొ మన ధనియాలు జల్లాం కదా, ఇవి చక్కగా మొలకలు వస్తాయి. మొలకలు వస్తాయి. ఆ మొలకలు వచ్చిన తర్వాత వాటికి ఆకులు పెద్ద అయిన తర్వాత దీనిలో ఉన్న డబ్బులు ఏదైతే మనం పెట్టాం కదా, ఈ డబ్బులు ఈ డబ్బులు తీసుకొని మీరు కడుక్కొని మీ పర్సులో కానీ మీ లాకర్లో కానీ మీరు ఎక్కడైతే ధనం దాస్తారో అక్కడ పెట్టండి. ఈ మొక్కలు రావాలి. మొక్కలు వచ్చిన తర్వాత మాత్రమే డబ్బులు తీయాలి. ఇది గుర్తుంచుకోవాలి. ఇది మీరు ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఇది ఏంటంటే మీకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయం చేయడం వల్ల ఈ డబ్బులు కూడా మీరు మీ పర్సులో పెట్టుకోవచ్చు, వాడకుండా పక్కన పెట్టుకోండి. బీరువాలో కానీ లాకర్లో కానీ ఎక్కడైనా సరే ఎప్పుడు కూడా ఆ ఇరవై ఒక్క రూపాయలు పెట్టుకోండి. అదే వెండి కాయిన్స్ ఉన్నాయనుకోండి మీ దగ్గర, ఒక వెండి కాయిన్ పెట్టండి. అది కూడా సేమ్ అలాగే మొక్కలు వచ్చిన తర్వాత తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అవకాశం ఉంటేనే, లేకపోతే చేయవద్దు. తర్వాత మీరు మీ చేతిలో డబ్బులు ఎప్పుడూ కూడా నిలబడతాయి, ధనాకర్షణ కలుగుతుంది. మీరు ఈ కొత్తిమీర వచ్చింది కదా, దీన్ని మరి ఏం చేయాలి? బాగా పెరిగిందనుకోండి, దాన్ని ఏం చేయాలో కూడా చెప్తాను. తర్వాత మీరు బాగా పెరిగిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళి ఆవుకి పెట్టండి. బాగా పెరిగిన తర్వాత కట్ చేసి తీసుకువెళ్ళి ఆవుకి తినిపించండి. అది కూడా బుధవారం నాడు తినిపించండి. ఇది మొదటి ఉపాయం.
మీకు ఎంతో కాలం నుంచి బాగా కష్టపడుతున్నారు. డబ్బులు సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో వంద రూపాయలు కష్టపడితే పది రూపాయలే వస్తుంది. మీరు ఎంత కష్టపడ్డా మీకు ఆర్థికంగా ఇబ్బంది ఎదురవుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే రాత్రి పడుకునే సమయంలో మీరు మీ తల పక్కన ఒక బవిల్లో కానీ కొద్దిగా ధనియాలు తీసుకొని మంచం పక్కన పెట్టుకోండి. మంచం మీద పడుకున్నా, చాప మీద పడుకున్నా, కింద పడుకున్నా, ఎక్కడైనా సరే మీకు తల దగ్గరలో ఒక పక్కన కొన్ని ధనియాలు పెట్టుకోండి. పెట్టుకొని రాత్రి అంతా మీ తల దగ్గర పెట్టుకోండి. తర్వాత దీన్ని ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ ధనియాలని ఎక్కడైనా సరే మీకు పారే నీళ్లు ఉంటే, మీకు అవకాశం ఉంటే చేయండి, లేకపోతే లేదు. పారే నీళ్లు ఉంటే ఆ నీళ్ళల్లో ఈ ధనియాలని వదిలేయండి. ఇలా మీరు ప్రతిరోజు చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఏమవుద్దంటే ఏదైతే మీకు పూర్వకర్మల వల్ల ధనం అనేది అమ్మవారు అనుగ్రహం తగ్గిపోతుందో అవి తగ్గి ఆ సమస్య తగ్గి మీకు ధన రాబడి పెరుగుతుంది. ధనవంతులు కావడానికి మార్గాలు మీరు వెతుకుతారు. ఖచ్చితంగా మీ ఆలోచన విధానం మారుతుంది. ఇది రెండో ఉపాయం. మూడోది ఏంటంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు, భార్య, భర్త, పిల్లలు ఉమ్మడి కుటుంబంగా ఉన్నారు, గొడవలు అవుతూ ఉన్నాయి, ఇంట్లో మనశ్శాంతి లేదు. ఒక్కొక్కసారి మనం దానివల్ల మాట్లాడుకోకుండా ఉండటం, గొడవలు అవ్వటం, దూరంగా ఉండటం జరుగుతూ ఉంటుంది. మీరు ఏం చేయాలంటే ఎవరికైనా సరే ఇలా ఉన్నప్పుడు కొంచెం ధనియాలు తీసుకొని ఒక బవిల్లో వేసి మీ ఇంట్లో తూర్పు వైపు పెట్టండి. ఈ వాడకూడదు, తూర్పు వైపు పెట్టుంచండి. మీ ఇంటికి మీ ఇంట్లో ఎటు దిక్కునైనా సరే ఎటు ద్వారం ఉన్నా పర్వాలేదు, కానీ తూర్పు వైపు, మీ ఇంటికి తూర్పు వైపు, మీకు తూర్పు వైపు ఎటు ఉంటుందో అటు పెట్టి ఉంచండి. ఏ ముఖద్వారం ఉన్నా ఇల్లైనా పర్వాలేదు. ఇలా మీరు పెట్టి ఉంచితే చాలు, గొడవలు తగ్గుతాయి. అలాగే ఇంకొక ఉపాయం చెప్తాను. మీకు ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి. అలాగే అధిక ధనం అంటే ఒక రకంగా చెప్పాలంటే ధనం అనేది సంపాదించాలనుకుంటాం, కానీ సంపాదన కూడా కాకుండా అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు పెట్టడం, అంటే డబ్బు ఉన్నదానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడం. ఇలా జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తారంటే ప్రతి బుధవారం, అంటే జాతకరీత్యా బుధుడు నీచంలో ఉన్న ఒక్కొక్కసారి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రతి బుధవారం నాడు మీరు ఆవుకి కొత్తిమీర తినిపించండి. ఎక్కడైనా ఆవు కనిపిస్తే కొత్తిమీర ఒక నాలుగు రెబ్బలైనా సరే దాన్ని తినిపించండి. దానివల్ల మీరు ఆర్థిక సమస్యల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. మీరు ఇంట్లో మొక్కలు పెంచైనా సరే, కొత్తిమీర పెంచైనా సరే ఆవుకు బుధవారం తినిపిస్తూ ఉన్న సమస్య నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. అలాగే ఇంకోటి చెప్తాను, అప్పుగా ఇచ్చిన డబ్బులు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను ఈ విషయాన్ని, మీకు తిరిగి రావడం లేదు. మీరు ఎంత ప్రయత్నించినా మీ డబ్బులు ఇవ్వడం లేదు. మీ డబ్బులు మీకు తిరిగి రావడానికి శుక్రవారం రోజున మీరు ఏం చేస్తారంటే మీరు ఒక పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని దానిలో కొంచెం ధనియాలు దాంట్లో వేసి మూటగా కట్టండి.
మీరు ఎంత ప్రయత్నించినా మీకు డబ్బులు ఇవ్వడం లేదు. మీరు వారి మనసు వారిని మనసులో తలుచుకొని శుక్రవారం రోజున మీరు పేపర్లో వేసి దాని మీద కొంచెం కర్పూరం పెట్టి ఎవరికి ఎవరికి మీరు డబ్బులు ఇచ్చారో వారిని ఆ వ్యక్తి పేరు ఆ పేపర్లో రాయండి. అంటే మీరు ఎవరికైతే డబ్బులు ఇచ్చారో ఆ వ్యక్తి పేరు కూడా పేపర్లో రాయండి. తలుచుకోండి, ఆ పేపర్లో ఆ వ్యక్తి పేరు రాయండి. రాసి ధనియాలు వేసి దాని మీద కొంచెం కర్పూరం పెట్టి కాల్చండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మాత్రం ఎవరు చూడకుండా చేయండి. చూస్తే ఫలితం రాదు. చూడకుండా మీరు అలా శుక్రవారం శుక్రవారం చేస్తూ ఉండండి. ఆ ఎదుటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీరు అప్పు ఇచ్చిన వారు ఎవరైతే ఉన్నారో అతను డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది చూడకుండా చేయాలి. చూస్తే మాత్రం ఫలితం రాదు. ఇలా మీరు శుక్రవారం శుక్రవారం ఎన్ని వారాలు ఆ వ్యక్తి డబ్బులు ఇచ్చే వరకు చేయవచ్చు. కొద్దిగా ధనియాలు, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగడానికి కూడా ధనియాలను వాడుకోవచ్చు. గురువారం రోజున మీరు మీ ఇంట్లో సత్యనారాయణ స్వామి పటం ఉంటే ఆ పటం ముందు కొంచెం కొత్తిమీర పెట్టి స్వామివారికి నమస్కరించండి. తర్వాత ఆ కొత్తిమీరని మీరు వంటలో వాడుకోండి, ఇబ్బంది లేదు. ఇలా చేయటం వల్ల కూడా మీకు ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే ఇంకొక ఉపాయం ఏంటంటే, ఎవరైతే మానసికంగా అంటే డబ్బు తీసుకొని మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతూ మిమ్మల్ని లేనిపోని ఇబ్బందులకు గురి చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటారో వారి కోసం ఈ ఉపాయం. ధనియాలు, పిడికెడు ధనియాలు తీసుకోండి. శనివారం నాడు పిడికెడు ధనియాలు తీసుకోండి. తీసుకొని మీరు ఒక మట్టి ప్రమిదిలో, అంటే మట్టి ప్రమిదిలో వేసి కర్పూరము, దాంతోపాటు ధనియాలతో పాటు కర్పూరము, అలాగే లవంగలు రెండు, అలాగే మిరియాలు ఐదు మిరియాలు వేసి మీరు వెలిగించండి. వెలిగించి ఇది ఇంట్లో మాత్రం కాదు, ఇంటి బయట వెలిగించండి. ఇంటి బయట వెలిగించి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను డబ్బులు ఇవ్వాలి, అతను మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది కలిగించకుండా ఉండాలి అని మీరు మనసులో తలుచుకొని ఈ పని చేయండి. ఖచ్చితంగా ఆ వ్యక్తి మనసు మారుతుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం తగ్గుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇలాంటి ఉపాయాలు ఎప్పుడైనా సరే నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఉపాయాలు ఎప్పుడూ కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయండి. అప్పటికి అవడం లేదు, మాకు అవడం లేదు అంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పూర్వశాపాలు, పాపాలు, పితృకర్మలు, పితృదేవతల యొక్క శాపాలు ఇలాంటివి ఉన్నప్పుడు మీకు మనం ఎన్ని ఉపాయాలు చేసినా అవ్వవు. అందువల్ల ఇలాంటి శాపాలు తొలగించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే పితృదేవతల బాంటే వీళ్ళ మనసు తలుచుకుంటూ ఉండాలి. నిత్యము కూడా ఒకటి బలంగా గుర్తుంచుకోండి, నిత్యము కూడా మీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని మనసులో సమయం ఉన్నప్పుడల్లా స్మరిస్తూ ఉండాలి. ఖచ్చితంగా దైవబలం వల్ల కలికాలంలో నామస్మరణతోనే చాలా వరకు సమస్యల నుంచి బయటపడవచ్చు.
గ్రహదోషాల నుంచి కూడా బయటపడవచ్చు. ఎప్పుడూ కూడా భగవంతుడి పట్ల నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండాలి. భగవద్నామాన్ని స్మరిస్తూ ఉంటే ఎన్ని ఉపాయాలు చేసిన అవన పనులు కూడా అవుతాయి. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.